అది కదా నాయకులకి కావాల్సింది, అది మాకెందుకయ్యా? నాయకులకి కదా కావాల్సింది అది.
మీకు నవధాన్యాలు వేసారా? వేసారా? గట్టి కొట్టేయండి సార్. అవసరం తీయవసరం లేదు, గట్టి కొట్టేయండి. రెండు నవధాన్యం.
నీ పొల్ల నీ వాళ్ళని వీళ్ళని మనకి ఎందుకు? నేను పిలవాలంటే
ఈ రాజీవ్ నగర్కి ఇది మెయిన్ రోడ్డు దగ్గర ఇక్కడ కూడా పెట్టాలని ఎక్కడానికి ఇక్కడ వరకు జిమ్ షెడ్ షెడ్ ఏమో ఇక్కడ దాకా ఉంది.
కొంత డబల్ రోడ్ ఉంది, కొంత సింగిల్ రోడ్ ఉంది.
వెనక్కి వెనక్కి.
అది క్లీన్ చేసి అటువైపు మెట్లు పెట్టుకొని మధ్యలో
బాగా ఎక్కువగా ఉంది ఇక్కడ ఫ్లోటింగ్.
ఇది కూడా మన ఫ్రెండ్స్. రాజీవ్ నగర్ మొత్తం మన కమ్యూనిటీ బాగా ఎక్కువ ఉంది సార్.
ఇరవై రెండు గంటలు నిద్రపోతాయి. దాన్ని కదిలిస్తేనే కాటేస్తుంది. నిజంగానే ఆరు గంటలు మేలుకొని ఉంటే చాలా మంది.
ఇక్కడే ఉంది బాజీ, చాలు బాజీ, చాలు.
సార్ సార్ చాలా పడుతుంది
పర్లేదు.
శివ కొద్దిగా శివ శివ
ఈరోజు ఒంగోలులో కమ్మ భవన్ ఆఫీస్ని ఈరోజు పునార్థం చేశారు.
శివనాన్న కొద్దిగా వెనక్కున్నానా?
దీనికి అధ్యక్షులు మురళీ గారు, అదేవిధంగా సెక్రటరీ హనుమంతరావు గారు, వీళ్ళందరూ కూడా కలిసి అందరూ కూడా ఈరోజు ఇక్కడ భూమి పూజ చేసుకోవటం, ఒక ఆఫీస్ కట్టుకోవటం, ఒక ఒక మంచి ఆలోచనతోటి వీళ్ళందరూ కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు.
శివనాన్న కొద్దిగా వెనక్కున్నా, తలకాయ వస్తుంది.
ఎందుకంటే ఈరోజు బాయ్స్ హాస్టల్ అని, గర్ల్స్ హాస్టల్ అని కొంత పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం కాంట్రిబ్యూట్ చేయటం, అదేవిధంగా మిగతా క్యాస్ట్లు కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో అన్ని క్యాస్ట్లు కూడా కలుపుకోవటం, అందరికీ ఉపయోగపడే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు అందరు కలిసి కూర్చోవటానికి అని చెప్పి ఈరోజు ఆఫీస్ ఇక్కడ ప్రారంభించారు. తప్పకుండా ఇది మంచి జరగాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా రేపు ఇరవై రెండు కూడా ఇంకోటి పెట్టారు, దాన్ని కూడా అంతా కలిసి చేయాలనేదే నా ఉద్దేశం. అందరిని కూడా కలిపి ఒకసారి కూర్చొని మాట్లాడతాను. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సర్వీస్ చేయాలనేటప్పుడు అందరం కూడా కలిసి చేసినప్పుడు ఏమవుద్దంటే పది మందికి ఇంకా ఎక్కువ మందికి చేయడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళని కూడా కూర్చోబెట్టేసి మాట్లాడి అంతా ఒకటిగా చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. కాబట్టి ఏదైనా ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రారంభించారు. తప్పకుండా కూడా దానికి ఈ ల్యాండ్ డోనర్ కూడా మన చిరుపతి వెంకటేశ్వర్లు గారు, ఆయన కూడా ఇక్కడ ఉండే రేట్ ఎట్లా ఉంది, పరిస్థితులు ఏందో కూడా అందరికీ కూడా తెలిసిన విషయం. అలాంటిది ఏదో విధంగా పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఆయన కూడా ఒక కాస్ట్లీ సైట్ని ఇక్కడ డొనేట్ చేయటం, దాన్ని అందరూ కూడా కలిసి ఈరోజు ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసుకోవటం చాలా సంతోషం. తప్పకుండా కూడా ప్రభుత్వం తరపున కూడా మా సహాయం ఏదైనా ఉన్నా కూడా తప్పకుండా నా పూర్తి సహకారం ఇప్పుడు ఉంటుంది. పది మందికి బాగుండాలని కోరుకునే ఉద్దేశంతో ఈరోజు ఎప్పుడు కూడా మనం కూడా అదేవిధంగా వాళ్ళని ఎంకరేజ్ చేసే ఆలోచనలో ముందుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇది ఈరోజు ఈ భూమి పూజ చేసిన అందరికి కూడా, చాలామంది వచ్చారు, పెద్దలందరూ వచ్చారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
బాగులే
ఇక్కడ ఒంగోలేనా?
ఒంగోలు ఉండేది ongole మైనంపాడు. మైనంపాడులో మన పార్టీ ఆఫీసు ఎంత పెట్టి
ఇంటి పేరు వాళ్ళకి ఒకటి ఇచ్చేస్తే నాలుగు ఎవరి ఇంటి పేరు వాళ్ళు రాస్తారు. వేణుడు పహర్లే టూ ఇయర్స్.
అదిగండి, ఎవరు అడుగుతున్నారు?
అమ్మాయి ఎవరు వాళ్ళకి తెలుసు. ఎవరైనా అడిగిన వాళ్ళే మేడం. భాస్కర్ లక్ష ఇచ్చాడు కదా.
వెనక వెనక జాగ్రత్త.
పడదు చెట్ల పడతాయి.
ముందు రండి, పర్లేదు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన కమ్మ సోదరి సోదరీమణులకు నా నమస్కారాలు. ఈరోజు రాజీవ్ నగర్లో ఉదయం ఏడున్నరకి భూమి పూజ, కమ్మ భవన్కి భూమి పూజ నిర్వహించాము కమ్మ పెద్దల సహకారంతో. దీనికి ఒక నాలుగు నెలల్లోనే, అంటే మార్చి ఆఖరికే కార్యాలయం రెడీ చేయాలని మేము భావిస్తున్నాము. దీనికి మన కమ్మ పెద్దలు, ఇక్కడ prakasham జిల్లాలో ఉన్న కమ్మ పెద్దలు, అలాగే ఇతర prakasham జిల్లా నుంచి బయట ఉంటున్న ఎన్ఆర్ఐలు కానీ ఇంక ఇతర సభ్యులు కానీ దాతల సహకారంతో ఈ భవన్ నిర్మించి దీని నుంచి ప్రతి సంవత్సరం ఏదో ఒక మంచి కార్యక్రమం ఈ అందరికీ ఉపయోగపడేది, అంటే కమ్మ సోదరులకే మెయిన్గా మిగతా కులస్తులందరికీ కూడా దీని ద్వారా మేము ఏదో ఒకటి ఆర్థిక సహాయం అందిద్దాం అనుకుంటున్నాం, మెడికల్ పరంగా కానీ విద్యాపరంగా కానీ. ఎందుకంటే ఒక్కళ్ళనే చేయగలిగేది కాదు ఇది, అందరి సహకారం చేయాలి కాబట్టి మేము మిగతా వాళ్ళందరి సహకారం కోరుతున్నాం. ఈ సహకారంతో మేము ఎలాగ ముందుకెళ్దాం. Thank you.
Rajiv Nagar ఎక్స్టెన్షన్లో అట్లాంటి చిడిపోతు వెంకటేశ్వర గారు స్థలదాత. వారు స్థలం దాదాపు ఇరవై ఐదు గదులు కోటి రూపాయలు ఖర్చు చేసే స్థలం ఉచితంగా ఇచ్చారు. దానివలన మనం కమ్మ సోదరులందరూ కలిసి మన మురళి కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో మురళి, తర్వాత మన భాస్కర్రావు గారు, హనుమంతరావు గారు, వీళ్ళందరూ మిగతా వాళ్ళందరూ సహకారంతో పేరు పేరున అందరూ అందరూ కలిసి దీన్ని నిర్మించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ కార్యాలయం అన్నీ ఏర్పాటు చేసుకొని దీని ద్వారా తర్వాత కూడా బాలుర వసతి గృహం కానీ అట్లా ఏదైనా ప్లాన్ చేయాలని చూస్తా ఉన్నాం. త్వరితగతిన ఫినిష్ కావాలని కోరుకుంటా ఉన్నా. ఒక ఐదారు నెలల్లో ఫినిష్ చేసి కమ్మ భవన్ అందుబాటులోకి రావాలని కోరుకుంటా ఉన్నాను. ఇంకా అందరి సహకారం కావాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.
Venkateswarlu, Tanguturu మాది. నేను మార్లగొండపాలెంలో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి ఒక one lakh one crore donation చేశాను. ఇక్కడ కూడా చేయాలనుకొని వీళ్ళంతా కమ్మ సంఘం కొత్తగా పెట్టినందువల్ల దీనికి కూడా ఏదో ఒక ఆఫీసు హాస్టల్ కని కట్టి హాస్టల్ కని కొన్నాను నేను. దీన్ని ఏదో పద్ధతిలో పబ్లిక్ పర్పస్కి చేయాలనుకొని కమ్మ సంఘానికి ఆఫీస్గా ఇచ్చాము. దీన్ని అభివృద్ధి భవిష్యత్తులో మా ఉద్దేశం ఎడ్యుకేషన్లో ఎక్కువ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు మేము ఆలోచిస్తూ ఉన్నాం. దీన్ని దీన్ని పైన అంద అంతా మా ఎగ్జిక్యూటివ్ కమిటీ కానీ, ప్రెసిడెంట్ గారు కానీ అందరు కలిసి, కిరణ్ గారు కానీ, అందరు డాక్టర్ గారు, వీళ్ళందరూ కలిసి మేము అంతా ముందుకు పోదామని ఉద్దేశంతో మేము దీంట్లో చాలా పనులు చేయాలని ఆలోచిస్తూ ఉన్నాం. అది thank you all of you.